మీతో నుందురుగాక. పునీత లూకా రాసిన సువిశేషములోని భాగము. వార్త 15వ అధ్యాయం. లూకా వార్త 15వ అధ్యాయం. చదవలసినటువంటి వాక్యములు 1, 2, 3 మరియు 11వ వచనము నుండి 32వ వచనం వరకు. లూకా శుభవార్త 15వ అధ్యాయము 1 నుండి 3 వచనములు మరియు 11వ వచనము నుండి 32వ వచనం వరకు. సుంకరులు పాపులు అందరూ యేసు బోధలను వినుటకై ఆయన వద్దకు వచ్చుచుండిరి. అది చూసి పరిసయ్యులు, ధర్మశాస్త్ర బోధకులు, ఇతడు పాపులను చేరదీయుచు వారితో కలిసి భుజించుచున్నాడు అని సనుగు కొనసాగిరి. అప్పుడు యేసు వారికి ఒక ఉపమానమును ఇట్లు చెప్పెను. ఒకనికి ఇద్దరు కుమారులుండిరి. వారిలో చిన్నవాడు తండ్రితో, తండ్రి, ఆస్తిలో నా భాగము నాకు పంచిపెట్టుము అని. తండ్రి అట్లే పంచి ఇచ్చెను. త్వరలోనే చిన్నవాడు తన ఆస్తిని సొమ్ము చేసుకుని దూరదేశమునకు వెళ్ళెను. అక్కడ భోగ విలాసములతో ఆ ధనమంతా దుర్వినియోగము చేసి తన ఆస్తినంతటిని మంట కలిపెను. అప్పుడు అతడు దారుణమైన కరువు దాపురించుటచే వాడు ఇబ్బందులు పడెను. అందుచేత వాడు ఆ దేశమున ఒక యజమానుని ఆశ్రయింపగా అతడు వానిని తన పొలములో పందులు మేపుటకు పంపెను. వాడు పందులు తిను పొట్టుతో పొట్ట నింపుకొన ఆశపడుచుండెను, కానీ ఎవరును ఏమీ ఇయ్యలేదు. అప్పుడు అతనికి కనువిప్పు కలిగి తనలో తాను ఇట్లు అనుకొనెను, నా తండ్రి వద్ద ఎందరో పని వారికి పుష్టిగా భోజనము లభించుచున్నది, కానీ నేను ఇక్కడ ఆకలికి మలమలమాడుచున్నాను. నేను లేచి నా తండ్రి వద్దకు వెళ్ళి, తండ్రి, నేను పరలోకమునకును నీకును ద్రోహము చేసి తిని, ఇప్పుడు నేను నీ కుమారుడును అనిపించుకొనదగను, నీ పనివారిలో ఒకనిగా పెట్టుకొనమని చెప్పెదను అని తలచుకొనెను. వాడు లేచి తన తండ్రి వద్దకు బయలుదేరెను. కానీ వాడింకను దూరమున ఉండగానే తండ్రి అతన్ని చూచి మనస్సు కరిగి పరిగెత్తుకు వెళ్ళి కుమారుని కౌగలించుకొని ముద్దు పెట్టుకొనెను. కుమారుడు తండ్రితో, తండ్రి, నేను పరలోకమునకును నీకును ద్రోహము చేసితిని, నేను ఇక నీ కుమారుడును అనిపించుకొనదగను అని పలికెను. కానీ తండ్రి సేవకులతో, త్వరగా వీనికి మేలి వస్త్రములు కట్టబెట్టుడు, వేలికి ఉంగరము, కాళ్ళకు చెప్పులను తొడుగుడు, క్రొవ్విన కోడిదూడను వధింపుడు, మనం విందారగించి వేడుకలు చేసుకుందుము. ఏలైనా మరణించిన ఈ నా కుమారుడు మరలా బ్రతికెను, పోయిన వాడు తిరిగి దొరికెను అని చెప్పెను. పిమ్మట వారు విందు చేసుకొనసాగిరి. అతని పెద్ద కుమారుడు పొలము నుండి ఇంటికి వచ్చేసరికి సంగీత నృత్యముల ధ్వని వినిపించెను. అతడు ఒక పనివానిని పిలిచి ఏమి జరుగుతున్నది అని అడిగెను. నీ తమ్ముడు వచ్చెను, కుమారుడు క్షేమముగా తిరిగి వచ్చినందుకు నీ తండ్రి క్రొవ్విన కోడి దూడను కోయించెను అని అతడు చెప్పెను. అందుకు అతడు మండిపడి లోపలకు అడుగుపెట్టుటకు ఇష్టపడకుండెను. తండ్రి వెలుపలకు వచ్చి అతన్ని బ్రతిమాలసాగెను. అందుకు అతడు తండ్రితో, ఇదిగో నేను ఇన్ని సంవత్సరాల నుండి నీ పని పాట్లను చేయుచున్నాను, ఎన్నడూ నీ ఆజ్ఞను మీరి ఎరుగను. అయినా నేను నా మిత్రులతో విందు జరుపుకొనుటకు నీవెన్నడూ ఒక్క మేక పిల్లనైనా ఇచ్చి ఉండలేదు. కానీ నీ సంపదను వేశ్యలతో పాడు చేసిన ఈ నీ కుమారుడు తిరిగి వచ్చినంతనే వాని కొరకు నీవు క్రొవ్విన కోడి దూడను కోయించితివి అని. తండ్రి అతనికి ఇట్లు బదులు చెప్పెను అతనితో, కుమారా, నువ్వు ఎల్లప్పుడూ నాతో ఉన్నావు, నాకున్నదంతయు నీదే కదా. మనము విందు జరుపుకొనుట ఆనందించుట న్యాయము. ఏలైనా చనిపోయిన నీ కుమారుడు తిరిగి బ్రతికెను, తప్పిపోయిన వాడు మరలా దొరికెను. ఇది క్రీస్తు ప్రభుని సువిశేషము. క్రీస్తువా మీకు స్తుతి కలుగునుగాక.